Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi hello నమస్తే, నేను మీ యాంకర్ శివ.
అదే.
నాకు అర్థమవుతుంది. నేను మంది
ఇంటర్వ్యూకి పిలిచారు, మంచి ప్రేమతో మనం ఇస్తాం. మాది 2 BHK ఉంటుంది, దాంట్లో ఒక రూమ్లో మేము 8 మంది కలిసి లోన్ పని చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ చిల్ అవుతున్నాం అని చెప్పిన. వాడు తమ్ముళ్ళు ఏమేసింది తెలుసా, ఒకటే రూమ్లో 8 మంది, పాపం Patas Bhaskar పరిస్థితి ఇదా.
మీ ఇద్దరు ఒక అమ్మాయి కోసం ఎప్పుడైనా అబద్ధాలు చెప్పుకున్నారు?
వీడు ఒక దగ్గర తాగుతుంటాడు, 7:30 అంటే ఇంట్లో వండుకున్నా అంటాడు. బాధ అనిపించింది ఆ రోజు. వాళ్ళు ఫోన్ చేసి నా అతని కోసం తాగుతుంటారు. నాకు అప్పట్లో ఏంది, నేను కొంచెం కొంచెం పొట్టిగా ఉంటుంటే కొంచెం బక్కగా ఉంటుంటే కదా.
ఇప్పుడేం పెద్ద పొడుగున్నట్టు ఇంకా మళ్ళాగే.
ఏ చిన్న హైట్ ఉండవే, ఆత్ కిందకి వస్తావు నువ్వు కరెక్ట్ నా చేతికి
ఏ కిందకి ఉందనా?
ఆత్
అది ఇగో నా ఆతి కింద లేడా ఇప్పుడు ఇదిగో.
ఏ ఎంత గలీజ్గా ఉన్నారా మీరు. ఇది కరెక్ట్ చూడు, డాడీ నేను ఈడ ఏ ఈడ ఈ అని ఉంటుంది. ఈ ఊకి అడుగుతారని చెప్పి ఏం చెప్పారు అర్థం కాదు.
ఏ అంటే ఏంటిది?
అంటే ఏ అంటే ఏంటిదిరా అంటే ఎక్కడికి వస్తున్నావు అని అడుగుతారు. మరి ఏ అంటే ఏంటిరా అంటే ఇక్కడ.
హాయ్ హలో నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media.
Professional professional
ఏ ప్రొఫెషనల్ పరంగా మాట్లాడాలి. నో చిల్లర్
Professional
professional.
లేకి పంచాయతీలు వద్దు, మంచి చిల్లర్ చిల్లుందాం,
ఓకే ఇచ్చేయి, నువ్వు
chill
chill
introduction ఇచ్చేయి.
అయిపోయింది అంతే ఇంట్రడక్షన్.
అయిపోయిందా?
పోదాంపా. అంత దూరం నుంచి పిలిపించిన పెట్రోల్ ఖర్చు.
నాకు అర్థమవుతుంది.
ఎట్లున్నావు మామ?
బాగున్నా, ఎలా ఉన్నారు?
మేము
నడుస్తుంది అట్లా మంచిగా.
మీ ఇద్దరిని కలపడానికి, మీ ఇద్దరిని కలిపి ఇంటర్వ్యూ చేయడానికి నాకు ఇన్ని రోజులు
కలపడానికంటే మేము ఏదో విడిపోయినామని చెప్పి వాళ్ళు అనుకుంటారు. నువ్వు ఫస్ట్ మెన్షన్ చేయి, ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ చేసినట్టు.
తమ్నే
ఎందుకు ఆయన ఫోన్ నువ్వు నీకు తెలియదు నేను తెలుసా? నువ్వు ఫోన్ చేయమన్నా ఇద్దరు పక్క పక్కనే ఉంటావు, కానీ నువ్వు మళ్ళీ ఇద్దరు ఫోన్ చేస్తావు.
అది నీకు బ్యాలెన్స్ ఉన్నా లేవని చెక్ చేస్తాం, నేను చేసినాక నువ్వు దానికి అన్నట్టు
మనోడు ఏం చేస్తాడు తెలుసా, ఫోన్ చేయగానే జ్ఞానికి చెప్పావా?
పక్కన ఉంటాడు, చెప్పినా లేదని చెప్పి మళ్ళీ ఫీల్ కావద్దు కదా ఎవరు.
మళ్ళీ నాకు తెలియదే అనుకుని మళ్ళీ జ్ఞానికి కొంచెం జ్ఞాని
అంటే నువ్వు ఖాళీ ఉన్నా ఫ్రీ ఉన్నా చెక్ చేస్తాం మేము అట్లా.
ఖాళీగా ఉన్నానని అర్థమైందా? ఎలా ఉన్నారు? హ్యాపీయా?
ఓ ఫుల్ హ్యాపీ.
మంచి హ్యాపీ
నువ్వు ఎట్లున్నావు?
నేను బాగున్నా.
తెలుస్తలే మంచి కాలు కట్అవుట్ చూడు, కొన్ని కొన్ని గుండెలు తెగిపోయారు డూడ్. ఇద్దరు ఒకటే మామ, కష్టపడ్డం దీనికి పెంచనీకా?
అవును, నేను జిమ్కి వెళ్తాను, జిమ్కి వెళ్ళి అంతా సెట్ తగ్గించడానికి.
ఏ అమ్మా
డిప్స్ కొడతాడువే. నువ్వు కూడా కొన్ని కొడితే తక్కువ అవుతుంది నీకు కూడా.
వద్దురా, నేను కొట్టలేను, నేను జిమ్కోలేను.
నేను మిమ్మల్ని పటాస్లో చూసా.
అవును,
ఆ టైంకి నేను ఇండస్ట్రీకి రావలేదు, ఇంకా రావాలి రావాలి అనుకునే టైంలో మీరిద్దరు పటాస్లో ఫుల్ హల్చల్ అనమాట. మంచి ఫుల్ కామెడీ చేసి ఎంటర్టైన్ చేస్తే ఫుల్ ఉండేవారు. ఎలా ఉండేది ఆ టైంలో మీకు లైఫ్?
అంటే మాకు అప్పుడు నిబ్బా నిబ్బిస్ అంటారు చూడు, ఆ జోనర్ నుంచి వచ్చిన వాళ్ళం మేము కూడా. అంటే తీట తీట పనులు చేసుకుంటూ
ఇలా ఉండేవాడు.
ఇలా.
కట్అవుట్ చూసి కొన్ని కొన్ని నమ్మేళ్ళు
<laughs>
ఇప్పుడు ఇట్లా అయితే ఇట్లా.
అట్లా. అంటే అది అవు భయ్, ఇప్పుడు నీకు ఒకటి చెప్తా, జెన్యున్ ఒక పాయింట్ చెప్తా.
ఆ! ఆ!
వీడు బియర్ తాగుతాడు, నేను కూడా అప్పుడు బియరే తాగుతాను.
ఆ!
ఇప్పుడు ఎందుకు ఆయన అడిగిండా?
నేను చెప్తా నేను చెప్తా. వాడు 8 తాగినా వాడు అట్లే ఉంటాడు, నేను 2 తాగినా ఇట్లా అయినా.
ఆ!
అంటే ఒకరిని పడుతుంది, ఒకరిని పడదు.
ఆ! ఆ!
ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఒక బీర్ తాగినా అవుట్ అవుతావు, నీ కెపాసిటీ అది, ఎవరి సిటీ అంది అట్లా.
అంటే ఇప్పుడు ఏంది, నేను ఎక్కువ తాగుతాను, నన్ను బుగ్గ చేసినావు ఎందుకురా? ఆయన ఒకటన్నావు, నువ్వు రెండన్నావు, నాకు 8 ఎందుకు ఇచ్చినావు?
ఒక నిమిషం, ఇప్పుడు దీని గురించి చెప్తే ఇంట్లో చూసి కొట్టేంత ఓపిక లేదు, ఎందుకంటే నువ్వు తెలుసు ఇంట్లో కూడా నువ్వు తాగుతావు.
<laughs>
పండుగలు వస్తే ఇంట్లో అందరం కూర్చొని తాగుతాం, మామ పెద్ద అయినా పెద్దమ్మ ఇట్లా అందరం జెన్యున్ ఉంటా.
ఆ!
అంటే పండుగల పూట చిల్
ఓకే అయితే
ఆ!
అవుతాం.
తెలంగాణ స్టైల్ అది కదా!
తెలంగాణ అని చెప్పి అట్లని కాదు, ఏడవైనా తాగుతారు కానీ బయట వాడు కొందరు.
హ్మ్.
మాది ఏంటంటే మేము చెప్పేసుకుంటాం తెలంగాణ కల్చర్లో మంచిగా ఉంటే చెడు ఉంటుంది,
ఏ
చెప్పేసుకుంటాం కదా! చెప్పేసుకుంటా. ఆడు చెప్పలే.
ఒప్పేసుకున్నాం కూడా, జెన్యున్గా
నువ్వు
ఏ నేను
ఉంటాం.
చెప్పేసావు.
చెప్పను, ఏం కూడా తెలుసు కదా ఆల్రెడీ దాన్ని.
ఆ! అందే.
అరే మేము ఏంది బెడ్రూమ్లో కూర్చుంటాం, బయట కూర్చుంటాం, అది నడుస్తాయి అది.
ఆ! ఆ! చెప్పు.
అయితే మేము 2016 ఆ టైం 16 ఎండ్లో డిసెంబర్లో మనం ఆడిషన్ ఇచ్చినాం.
17 ఆడిషన్ ఇచ్చినాం.
హ్మ్.
మేము ఆడిషన్కి అయినప్పుడు 1700 మంది ఉండే.
అబ్బా!
నేను గేట్ కాడ నుంచి వెళ్ళిపోం పారా అని చెప్పిన అన్నపూర్ణ.
ఏడు సమురాయ్ బండి తీసుకొచ్చిన, దాని వెనకాల సైలెన్సర్ లేదు, కాలి డొడ్డ కొడితే వాచ్మెన్ తరుముతుండే, ఏ భార్య భార్య అంటాడు.
ఆ!
అటు భార్య మాకేవాడు చెప్పేది వినిపిస్తారు, ఇంకా అరే మంచి రిసీవ్ చేసుకుంటున్నా చెప్పి ఇంకా బాగా వస్తున్నా బండి.
ఆ! ఆ!
ఏ ఆడనే మళ్ళీ బండి బయట పెట్టించి లోపలికి పోయేసరికి చాలామంది ఒక్కొక్కరు మిమిక్రీ ఆర్టిస్టులు
హ్మ్.
ఆల్రెడీ సినిమాలలో చేసిన ఆర్టిస్టులు వాళ్ళు, అంటే చిన్న చిన్న క్యారెక్టర్లు చేసిన వాళ్ళు ఉంటారు కదా,
ఉన్నారు, ఆర్టిస్టులు కూడా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కూడా ఆడిషన్గా వచ్చారు.
హ్మ్.
ఎందుకంటే Patas అనేది అప్పుడు చాలా వైబ్ ఇస్తుంది అందరికీ.
ఫుల్లు.
అంటే నీకు స్టూడెంట్స్ అంటే మొత్తం అట్రాక్ట్ అయిపోతుంది పీపుల్.
అవును. అవును.
అట్లాంటిది షోకి మేము ఆడిషన్ ఎన్నుకున్నప్పుడు 1700 మంది ఉండే, ఏం చేయాలో అర్థమవుతుంది. ఇటు గేట్ దగ్గర కొనుక్కొని నడు వెళ్ళిపోదాం మనతో కాదు అని చెప్పి నాకు ఆడనే డప్పు కొట్టించిండు. ఇక ఈ అమ్మ ఇంత దూరం వచ్చినాక పోదామంటాడు, మనం ఇంటర్ ఫెయిల్ అయినా మనకు జాబ్ కూడా ఇయ్యరా నాయన, నా బాధ నాది.
హ్మ్.
ఏ వాచ్మెన్ డ్యూటీ ఇస్తా అన్నారు అప్పుడు,
7000 ఇస్తాను రోడ్ చేస్తాడు, నేను 6,500 అడిగిన 7,000 ఇస్తున్నారు వద్దన్నాను. లేదు వాచ్మెన్ కాదు కానీ నాకు బైక్ మెకానిక్ షాప్ ఉంది, చేసుకుంటే దాంట్లో చేసుకుంటుంటే ఇంకే విశాల దుకాణం ఉంది దాంట్లో
ఆ!
అలా కూర్చుంటుంటే మీకు అంతే
ఎవరి షాప్లో ఆడి ఉంటుండే, మన చేతి కింద నేను ఉంటుండే, వాళ్ళ అమ్మ చేతి కింద ఈడు ఉంటుండే.
అయిపోయా.
ఆ!
అంటే అంటే ఓన్ బిజినెస్ లాగా ఉంటుండే.
ఆ! ఆ!
అయితే పోయేసరికి చాలామంది ఉన్నారు, ఒక్కొక్కరు మిమిక్రీ చేస్తూ ఒకరు పక్కన తీసుకెళ్ళి మమ్మల్ని ఇండస్ట్రీ అంటే అలా ఉండాలి ఇలా ఉండాలి చెప్తారు. అంటే మనకేం తెలియదు
ఆ!
భయపెట్టిస్తుండు ఆల్రెడీ.
కదా.
అవును. అవును.
ఇప్పుడు నువ్వు ఎగ్జామ్ హాల్లోకి అయినప్పుడు ఒకడు మంచి స్పెట్స్ పెట్టుకున్నాడు మస్తు చదువుతారంట, వాడు నిబ్బాడని తెలియదు మనకి, వాడు మనల్ని అడుగుతారు తర్వాత.
<laughs> అది నేనే.
అది మన తర్వాత
<laughs>
వాడు స్పెట్స్ పెట్టుకొని పేపర్ మంచి మనం ఏంటంటే గుండిప్పుకొని పోతాం.
ఆ! ఆ!
అయితే అట్లా పోయేసరికి వాళ్ళు చెప్తుంటే మాకు భయం వేస్తుంది.
హ్మ్.
ఆడిషన్ లిస్ట్లో మాది ఒక 750 నంబర్ వచ్చింది, 700 సంథింగ్ 750 వస్తే అక్కడ నఫీస్ అన్న అని చెప్పి ఒక అన్న ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఒక స్లిప్ ఇచ్చేవాళ్ళు దాని మీద రాసి. నేనెళ్ళా ఆడిషన్‌కి.
నువ్వు ఆడిషన్
మనం పోయినా కాదు, మన తర్వాత ఆడిషన్ కావచ్చు.
ఆ!
అంటే మా తర్వాత అందరూ ఒకరి దగ్గర చేరినాం అందుకే.
మీ తర్వాత ఆడిషన్ నేను. ఆ! <chuckles>
అయితే అది ఇచ్చిండు. దాంట్లో మనది 700 సంథింగ్ ఏదో ఉంటే అన్నా జర అది ఇది అని చెప్పి నఫీస్ అన్న ఉండే.
హ్మ్.
పటాస్కి స్టూడెంట్గా ఒకసారి పోయినాం మేము.
హ్మ్. హ్మ్.
అప్పుడు అలా కంట్లో పడ్డాం, అరే వీళ్ళు పిల్లలు జర ఏదో ఉన్నదిరా అని చెప్పి
ఆ!
పాట పాడినాం.
పాట పాడినాం. ఆ పాట నుంచి కొంచెం కనెక్ట్ అయ్యారు డైరెక్టర్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఆ!
సో అది తీసుకొని మాకు ఏం చేసిందంటే ఫస్ట్ రౌండ్లో 36, 37 నెంబర్ ఇచ్చింది మాకు.
హ్మ్. హ్మ్.
మేము ముంగట కూర్చున్నాము, వాళ్ళు చేస్తారు స్టేజ్ మీద, ఎవరు నవ్వుతలే కూర్చున్న వాళ్ళు.
హ్మ్.
మనం చేసినప్పుడు కాదు,
మనం చేసినప్పుడు కాదు, వాళ్ళు చేస్తున్నప్పుడు స్టార్టింగ్ ఒకరు ఎక్కిర్రు, వాడు మస్తు చేస్తుండు, మేము నవ్వుతున్నాం, అంటే నవ్వు వస్తే నవ్వుతున్నాం, ఎవరు నవ్వుతలే.
ఆ! హ్మ్. నా
వాడు పక్కన నవ్వద్దు నవ్వద్దు ఎందుకు సెలెక్ట్ అవుతాడు అంటే, అరే వాడు సెలెక్ట్ అవుతాడంటే
మనం నవ్వుతే వాడు సెలెక్ట్ అవుతాడంట,
ఆ!
అంటే వీళ్ళు నవ్వుతున్నారు అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్
ఇట్లా నవ్వుతలేరు.
అవును.
ఏమంటారు, అరే బాగా చేస్తున్న నవ్వుతున్నాం అనుకుంటారా, వీళ్ళు ఎవరు నవ్వద్దు అంటారు పక్కన వాళ్ళు.
ఆ! ఆ! హ్మ్.
నాకు ఫీజులు ఎగిరిపోయినా అంటే మనం చేసినప్పుడు వీళ్ళు ఇట్లా అనుకుంటారు కదా అంటే, అరే అట్లా ఏం లేదన్న జర ఎంకరేజ్ చేయండి అంటే ఎవరు సైలెంట్ ఉన్నారు, చేస్తున్నారు వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
మాది వచ్చింది. ఇక మేము వచ్చినప్పుడు స్టేజ్ ఎక్కినాం, నిమిషంలోనే చేయాలి, 2 నిమిషాలు నిమిషం అంతకన్నా ఎక్కువ టైం ఇయ్యరు నీకు.
హ్మ్. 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 ఆ! అంతే. ఆ! అవును.
ఈ నిమిషంలో నువ్వు ఎంత పెద్ద తోపు ఆర్టిస్ట్ అయినా నిమిషంలో ఏది చూపించాలి వాళ్ళకి.
ఆ! నెస్ ఆ!
ఈ నిమిషంలో ఏం నవ్విస్తామని చెప్పి ఒక మైండ్లో ఒకటి ఉంటుంది. ఏడికైతే ఆడికే దిగినాం ఇచ్చేసి వెళ్ళిపోదాం, మంచిదో చెడు అవుతుంది.
ఆ!
ఎక్కినాం చేసేసినాం, వాళ్ళు స్లిప్ అది తీసుకుర్రు, పేపర్ పెట్టుకుర్రు, అలా దాంట్లో ఆడిషన్ది మీకు కాల్ చేస్తాం అమ్మ వెళ్ళండి అని చెప్పారు.
ఆ!
వెళ్ళిపోయినాం, చేసినాం, ఒక మంచి కంటెంట్ చేసినాం.
అది ఏం చేశారు?
ఒకటి చేసినాం అంటే 10 నిమిషాలు అనుకున్నది దాన్ని అన్ని కలిపి ఒక 2 నిమిషాలకు తెచ్చి కథం
ఒక 2 minutes
ఆ!
పట్టించినాం.
మాకు కొంచెం ఎక్కువ టైం ఇచ్చి చేస్తుంటే ఎంజాయ్ చేస్తారని చెప్పి వీళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అన్న వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఇంకా చేయించారు.
హ్మ్.
ఒక 2.5 మినిట్స్ దాకా చేసినాం. తర్వాత ఇక వెళ్ళండి మీకు సెలెక్ట్ అయితే కాల్ వస్తుందని చెప్పారు.
హ్మ్.
నెల అయిపోయింది, నెలనో 20 రోజులు అవుతుంది,
హ్మ్.
ఏ నెల అయింది ఎగ్జాక్ట్ నెలకు మళ్ళీ ఫోన్ చేసి,
నెల అయింది దగ్గర దగ్గర.
హ్మ్.
నేనేం చేసినా, మా అమ్మ సాయంత్రం పూట 5 అవుతుంది పోయి పాల ప్యాకెట్ తెప్పురా నేను చాయ్ పెడతా అన్నది. నేనేం నేను నాకే చెప్తున్నా, నువ్వు పాల ప్యాకెట్ తెప్పు, ఇల్లు మొత్తం క్లీన్ చేస్తాను, జాడకట్ట పట్టుకుని రూమ్ అంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నా. ఈడు ఫోన్ చేస్తాడు, ఫోన్ చేసి
ఆ!
ఫోన్ చేసి అది వచ్చింది నాకు ఫోను.
డైరెక్ట్ ఇంటికి వచ్చేసి ఉరుక్కుంటూ వచ్చి డోర్ తీసేసరికి జాడ కొట్టుకుంటూ నేనున్నా.
ఆ!
రే అంటే ఏం అమ్మ నేను చేసే పని తప్ప అనుకుంటున్నావు, రే కాదురా మా అమ్మ పని కాదు నేను చెప్తున్నా. వచ్చి రే మనం పటాసు సెలెక్ట్ అయినా అంటే పిచ్చి గిట్లా వేసిందా పొద్దుగలేముంది ఆయన కల్తీ కల్లి గిట్లా అని చెప్పి అంటే, లేదురా సెలెక్ట్ నాకు ఫోన్ వచ్చిందంటే నా నెంబర్ కూడా ఇచ్చిన, నాకు కూడా ఫోన్ రావాలంటే ఫోన్ చూసుకోవాలంటే స్విచ్ ఆఫ్ అయింది. అది ఆన్ చేసే వరకల్లా అన్న దాంట్లోకి వెళ్ళి నెంబర్ తీసి మళ్ళీ ఫోన్ చేసినాం, ఆ తమ్ముళ్ళు మీరు సెలెక్ట్ అయ్యారు అదే కానీ అమ్మ మా అమ్మ వచ్చింది,
హ్మ్.
ఖుషి
అరే పాల ప్యాకెట్ తెమ్మంటే దేవు వాడుకో, నీ జాడ కొట్టమంటే చక్క కొట్టు, జాడకట్ట ఏడుంది ఆడనే ఉంది పని ఏడుందంటే ఎవ్వని చెప్తున్నావే నువ్వు టీవీలో వచ్చేటోని నేను రేపటి నుంచి సెలబ్రిటీ నీ కొడుకులు అంటే సెలబ్రిటీ ఎవరికి సెలబ్రిటీ ఎక్కడ సెలబ్రిటీ అని నేను ఎవరా సెలెక్ట్ చేసిందంటే నీకు ఇప్పుడు కాదు ఏ నీకు వాడికి పోయినాక చూపిస్తా, టీవీలో వచ్చినప్పుడు మొత్తం కాందాన్ని మొత్తం చెప్పుకొని తిరగాలని పోయినాం మంచిగా.
ఆ! <laughs> ఆ!
ఈసారి ఏంది
ఇది హైలైట్ మళ్ళా.
ఆ!
ఇంకా తో బట్టలు వేసుకున్నాం, ఈసారి డైరెక్ట్ వేరే బండి తీసుకున్నాను, మా దోస్తు గారిని వేరే ఉన్నా మంచి పల్సర్ తీసుకొని రఫ్తార్లో వెళ్ళిపోయినాం.
ఆ!
ఈసారి వాచ్మెన్ కూడా ఆపలే, ఎందుకంటే ఇంకా గేట్లకి వెళ్ళి వచ్చేసినాం.
<laughs>
వెనక గేట్లకి వెళ్ళి వచ్చినాం, మనం ప్యాక్ చేసినాం, పోతున్నాం, మళ్ళీ జనాలు కనబడుతుర్రు,
హ్మ్.
మళ్ళీ 100 మంది కదా
మళ్ళీ 100 మంది సెలెక్ట్ అయ్యారు అంటారు.
ఆ!
ఓ నీ అమ్మ, ఇప్పుడు 100 మందిలో మళ్ళీ మనం సెలెక్ట్ కావాలి, మళ్ళీ పెద్ద టాస్క్.
ఆ! ఆ! ఆ!
ఆహా, అనవసరంగా మా అమ్మకి చెప్పిన పాల పని, నా మైండ్ ఇదే తిరుగుతుంది, ఇంటికి పోతే పడితే పిల్లలు మైండ్. అయితే అరే వచ్చినాం, సెకండ్ ఆడిషన్ ఇచ్చేద్దామని చెప్పి
సెకండ్ ఆడిషన్.
హ్మ్.
ఈసారి ఏం చేసిరంటే స్టేజ్ మీద కాకుండా రూమ్లలో తీసుకురు.
హ్మ్.
సంతోష్ అన్న డైరెక్టర్, సంతోష్ అన్న, ఎర్రల్ సంతోష్ అన్న, సాయి అన్న రైటర్, ప్రసన్న అన్న,
హ్మ్. ఎర్రల్ల. హ్మ్. హ్మ్.
సీన్ అన్న
సీన్ అన్న కో డైరెక్టర్స్ వీళ్ళు అప్పుడు పటాస్కి, వీళ్ళందరూ కలిసి ఉన్న రూమ్లో పోతే పోగానే ఎరా వచ్చిరారా మళ్ళీ అన్నాడు.
హ్మ్. హ్మ్.
అన్న వచ్చిన లోపల మింగు ఏం చెప్పాలో అర్థమవుతుంది,
భయ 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 ఉంటది. ఉంటది.
చిట్టి వణుకుతున్నాయి కాళ్ళు.
అన్నా అనాలా సార్ అనాలా ఒక కన్ఫ్యూజన్ ఉన్నది.
ఆ! ఆ! ఆ!
మనకేంది, మనం పుట్టి పెరిగినప్పటి నుంచి ఎవరిని సార్ అని ఒక సారే తప్ప స్కూల్లో.
ఆ! ఆ! ఆ!
ట్యూషన్కి పోతే ట్యూషన్ సార్ కూడా అన్న అంటుంటే అంతా బాగున్నాడు, అన్నా సార్ ఏం అన్న సార్ అని కూడా లోపలికి పోయినాం.
ఆ! ఆ! ఆ!
రెడీరా అన్నాడు.
హ్మ్.
రెడీ, ఏం ప్రిపేర్ చేయరు అంటే ఒక 10 నిమిషాలు చేసినాం, మంచిగా ఎంజాయ్ చేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే ఇది కాదురా ఇంకో వేరే చేయరు అంటారు.
అది కాదు, మేము ఇంకేం ప్రిపేర్ కాలే అన్నాం.
<laughs> ఆ!
ఇంకోటి సరేరా ఇదే స్కిట్, నీ క్యారెక్టర్ ఇది, ఈ క్యారెక్టర్
ఆ! హ్మ్.
ఇప్పుడు అదే ఇప్పుడు ఈ 10 నిమిషాలు చేసినాం కదా,
నువ్వు చేసుకొని రాపోరు అంటారు. మళ్ళా
ఆ!
ఇది మస్తు ఎంజాయ్ చేసారు. అరే ఇంకా వేరేది ఏం చేయరు అన్న, వేరేది ప్రిపేర్ కాలేదన్న, ఇది ఒకటే ప్రిపేర్ అయినా మాకేం తెలియదు అని అంటే ఒక పని చేయరు, నీ క్యారెక్టర్ ఇది చేయండి, ఈ క్యారెక్టర్ నువ్వు చేయరు అన్నారు.
హ్మ్. ఆ! ఆ!
మేము ఇప్పుడు అన్న ఒక 5-10 నిమిషాలు టైం ఇరన్న అని చెప్పి అట్లా పోయినాం.
హ్మ్.
ఆడ అన్నపూర్ణ చెట్లు ఉంటాయి కదా, చెట్లు గుట్టలు అలా పోయి కూర్చొని నాది నీదంటాడు, నీది నాది అంటాడు, ఏందో అర్థమవుతుంది అని చెప్పి కూర్చొని అట్లా అనుకున్నాం పోయి చేసేసినాం.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తుంటే 2 నిమిషాలకి చాలరా బాగుంది అన్నాడు.
మా బాగుందని మళ్ళీ ఉందాడి చేయరు అన్నాడు.
10 మళ్ళీ వందలు ఏంటి అంటాడు ఫస్ట్ నుంచి మళ్ళీ, అంటే టెస్ట్ చేస్తారు ఏది చేసినా ఇవ్వగలుగుతారా లేదని చెప్పి మళ్ళీ ఇచ్చినాం.
మళ్ళీ ఫస్ట్ చేసి
ఇచ్చిన తర్వాత ఓకేరా మీకు కాల్ వస్తుందని చెప్పారు. మళ్ళీ వెళ్ళినాం, ఆఫీస్కి పిలిపించారు సార్.
హ్మ్.
ఆఫీస్లో 7 మెంబర్స్ సెలెక్ట్ అయినాం.
హ్మ్.
అందరు వందల 7
1700 మంది నుంచి 100 మంది, 100 మంది నుంచి 7 మంది.
ఏడుగురు.
ఆ 7 మంది ఆఫీస్కి పోతే అందరం ముఖాలు చూసుకుంటున్నాం, ఒక రూమ్లో వేసారు.
హ్మ్. హ్మ్.
అందరం ముఖాలు చూసుకుంటున్నాం, ఈ ఆడని కలిసి ఈనాడు కలిసినాం, నేను ఈయన కలిసినాం,
థర్డ్ ఆడిషన్ మళ్ళీ అనుకుంటున్నాం.
హ్మ్.
మనం ఆడ కలిసినాం, అందరం మాట్లాడుకుంటాం. భయం సెలెక్ట్ అయినా అని అడుగుతారు, సెలెక్ట్ నేను సెలెక్ట్ అయినా. ఒకడు ఉన్నాడు పెద్ద మనిషి, ఆ పేరు చెప్పొద్దు కానీ, రాదబ్బా మీకు నేనే కదా ఫస్ట్ నంబర్ నాదే అంటాడు.
హ్మ్. హ్మ్. ఆ!
మొత్తం చూస్తే అంతసేపు ప్రిపేర్ అయిందంతా పోయింది మా గాలి. అంటే ఇక వీడు అన్నప్పుడు వాందే కదా.
<laughs> ఆ!
ఏమో ఏంది సరే అన్న ఓకే అన్న అని చెప్పినాం, పోయినాం. Patas షూట్ రోజు పోయినాము. ఆ 7 మందిలో ఎవరిని ఎక్కిస్తారో తెలియదు, అదొక సస్పెన్స్.
హ్మ్. హ్మ్.
అందరినీ ప్రిపేర్ అయితే మనది అంతే.
అందరు ప్రిపేర్ అయ్యారు, షూట్కి రమ్మన్నారు.
డైరెక్ట్ షూట్ లొకేషన్‌లో.
అంటే ఆఫీస్ నుంచి మళ్ళీ ఫోర్త్ టైం షూట్కి డైరెక్ట్ షూట్.
అఫీషియల్ షూటు. అఫీషియల్ షూట్‌కి డైరెక్ట్‌గా.
డైరెక్ట్ అఫీషియల్ డైరెక్ట్ రమ్మన్నారు.
ఆ! ఆ!
పోయినాం, పోయాడు స్టూడెంట్స్ ఆడ ఉంటారు, కింద అక్కడ సైడ్లో కూర్చున్నాం, చూస్తున్నాం, అబ్జర్వ్ చేస్తున్నాం.
ఆ! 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 ఆ!
అబ్జర్వేషన్ అంటే చూడండి రా ఎట్లా చేస్తారు చూసి నేర్చుకోండి అంటే చూస్తున్నాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఎపిసోడ్ అయిపోయింది. సెకండ్ ఎపిసోడ్లో ఫస్ట్ ఎపిసోడ్లో ఒకరిని ఎక్కించారు, ఎవరైతే అన్నారో ఇద్దరు వాళ్ళు ఎక్కిర్రు చేసిర్రు, అయిపోయింది.
హ్మ్. ఆ! ఓకే. నాకర్థమైంది అదెవరో. వెలిగింది నాకు.
అరే ఎవరు నాకే లేదు, నాకు గుర్తులేదురా,
<laughs>
<laughs>
లైటర్ ఉంటాయి అబ్బాయి వెలుగుతున్నా
కింద పెట్టుకో తీసుకొని.
ఆ!
అయితే వెలిగింది, వెలిగింది అంటున్నారు.
ఆ! <laughs>
అయితే వాళ్ళు చేసిర్రు.
హ్మ్.
చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేసిర్రు, వేరే వాళ్ళు ఎక్కించామన్న టైంలో సంతోష్ అన్న వచ్చి ఏమన్నాడంటే, సంతోష్ అన్న, సాయి అన్న వీళ్ళందరూ సీనన్న ప్రసన్న అన్న వాళ్ళు ఏ ఆగండి ఆగండి అని చెప్పి మమ్మల్ని ఎక్కించారు సడన్గా.
హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడ అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓయమ్మో ఎక్కడ అంటాడు, 100 మంది స్టూడెంట్స్ ఉన్నారు, తిప్పు మొత్తం చుట్టూ కెమెరాలు ఉన్నాయి, మొత్తం
హ్మ్. చిన్న కెమెరా.
8 కెమెరాలు ఉంటుండే,
లైటింగ్ ఇట్లనే ఉంది, జుమ్ అంటున్నా కళ్ళు అసలు ఏం అర్థమైతలే.
ఆ!
ఒకటేసారి స్టేజ్ ఎక్కి ఏమనగానే ఎక్కినాం. వెళ్ళి ఆడొకటి ఈడొకటి పెట్టి, అరే నువ్వు ఈడు ఉండాలి, నువ్వు ఈడు ఉండాలి, ఈ
ఆ!
మార్కులు ఇచ్చారు.
మార్క్ అంటే మార్క్స్ దాంట్లో ఉండాలి, నిలబడి చేసుకోండి అన్నాడు.
మార్క్స్. స్టార్ మార్క్ ఏసి ఆడ పెడతారు.
వాళ్ళు ఇచ్చిన పంట తిరిగినాం మేము, అలా నిలబడలే, మొత్తం తిరిగినాం, మొత్తం వాడుకున్నాం. అంటే వాడుకోమని తర్వాత పైన లోపలికి వెళ్ళి చెప్పింది,
ఆ కెమెరాలు కూడా చూపించాడు. అరే మీరు ఈ కెమెరాలు ఈ కెమెరాలు ఆ ఫస్ట్ ఎపిసోడ్ కెమెరాలే చూడం, మొత్తం కిందికి చూసా డైలాగులు
హ్మ్.
లోపల నుంచి
అన్ని.
ఆ!
చెప్తుండు మొత్తం వాడుకోవచ్చు అంటే కొంచెం వాడుకోవాలని చెప్పి చేస్తున్నాం. చేస్తున్నంతసేపు స్టూడెంట్స్ అరుస్తుర్రు, లోబో అన్న, రవన్న, శ్రీముఖక్క వీళ్ళందరూ ఆ ఎనర్జీ ఇస్తుంటే ఇంకా మనకి ఇంకెక్కువ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
10 నిమిషాలు అనుకున్నది 14 నిమిషాలు చేసేసినాం.
హ్మ్.
అందరూ వచ్చిన తర్వాత గట్టిగా వచ్చి రవాణా పట్టుకొని, శ్రీముఖక్క పట్టుకొని, లోబోని అయితే గట్టిగా పట్టుకొని, అరే
లోపల వచ్చి అయితే ఎత్తుకుండి ఇక
హ్మ్.
ఇప్పుడు చెప్తున్నా గుర్తుపెట్టుకొని బేటా, మీరు కొన్ని సంవత్సరాల తర్వాత మీరు కరోడ్పడి అంటే కోటీశ్వరుడు అయ్యేంత రేంజ్కి మీరు ఎదుగుతారా అని చెప్పి అన్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు అంటే ఉన్నట్టుండి అందరు సెలబ్రిటీ అంటే వాళ్ళ ఫోటోల కోసం మనం పోతుంటివి, అటువంటి వాళ్ళు వచ్చి మనల్ని పట్టుకోవడం అవన్నీ చూస్తుంటే మాకు చెప్పాలంటే కాలు చేతులు వణుకుతున్నాయి, చేతులు గట్టి పట్టుకుర్రు, అనౌన్స్మెంట్ చేసిర్రు, ఈ బెస్ట్ పర్ఫార్మర్ ఈ షోకి మీరే అని చెప్పి ఇచ్చిర్రు.
ఆ! ఆ! హ్మ్. ఆ! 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 హ్మ్. హ్మ్.
అమ్మాయ్యా ఇంకా సెట్ రా బాయ్ లైఫ్, ఇంకా వెనక తిరిగే అవసరం లేదనుకొని మళ్ళీ డైరెక్ట్ ఇంటికాడికి పోయి పాల ప్యాకెట్లే జాడకాడలే జా అని చెప్పి మా అమ్మ పక్కన పెట్టిన.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! ఆ!
టీవీలో టెలికాస్ట్ అవుతుంటే మా చుట్టాలు గిట్టాలు చూసి మా అమ్మకు ఫోన్ చేస్తారు, ఏం చేస్తుంది మీ కొడుకు గట్టెటు పోయిన టీవీలోకి పోయిన చదువుకుంటలేడు అది ఇది అంటే వాడు ఫెయిల్ అయినని చెప్పి ఏమో తెలుసు అక్కడ.
హ్మ్. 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 <chuckles> ఆ!
అయితే చేస్తుంటే కొందరు మంచి అన్నారు, కొందరు చెడ్డ అన్నారు.
ఆ!
ఇండస్ట్రీ ఎందుకు చెడిపోతారు అని చెప్పి కొందరు అన్నారు, కొందరేమో మంచిగా ఉంటే చేసుకోని అని చెప్పి కొందరు అన్నారు.
ఏ ఆ! హ్మ్. హ్మ్.
పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి.
తెలియక కొంతమంది ఇండస్ట్రీ గురించి తెలియక కొంతమంది మాట్లాడతారు,
ఆ! ఆ!
తెలిసిన వాళ్ళు
కొంతమందికి ఏమో ఈడు ఎదుగుతుండేమో అని కుళ్ళుతో కొంతమంది చెప్తారు.
హ్మ్.
ఈ ఎవరి ఇష్టం వాళ్ళు.
కానీ అప్పుడు చిన్న పిల్లలు కదా! ఏజ్ అది మీది?
17 నాకు, ఈయనకి 18 అనుకుంటా అంతే.
నా ఏంటి సార్ నాది 18.
కాదురా మీ ఇద్దరు వచ్చారా? మీ ఇద్దరు సొంత అన్నదమ్ములు అనుకున్నారు తెలుసా స్టార్టింగ్.
బావ బొమ్మరుదలం, బావ బొమ్మరుదలం, నేను బావని వాడు బొమ్మరుది.
ఆ? బావ బామర్దులు.
అవును
ఇద్దరు బావ బామర్దులు. ఆహా!
మా మమ్మీ వాళ్ళ బ్రదర్ వీళ్ళ అన్న.
మా డాడీ బే, మా అన్న కాదు.
సరే మా మమ్మీ కన్నా ఉన్నట్టుండి బ్రదరు మమ్మీ అనగానే ఇంగ్లీష్ వచ్చినాయి కదా,
ఆ!
ఇంగ్లీష్ వచ్చింది కన్ఫ్యూజ్
ఆ!
కన్ఫ్యూజ్ అవుతుంది మా అమ్మ.
అయ్యాడు
ఆ!
ఏం లేదు, మా అమ్మ వాళ్ళ అన్న ఉంటాడా వీళ్ళ అయ్యా,
ఆ! ఆ!
మా డాడీ అంతే. ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
<laughs> ఇప్పుడు క్లియర్.
ఏతులు పోకు మూతులు నాకంటారు. నీకు వచ్చిన తెలుగు మాట్లాడచ్చు, అది చిన్నది ఉంటుంది జిమ్మిక్, అది ఇంగ్లీష్ మాట్లాడ కొంచెం.
ఆ! కదా! అడిగేవాళ్ళా? సరే మీ ఇద్దరిది పెర్ఫార్మన్స్ బావుంది. మీ ఇద్దరు అన్నదమ్ములా?
అరే నీకు చాలా మంది నేను
చాలా మంది అన్నదమ్ములే ఫిక్స్ అయిపోయారు.
ఫిక్స్ అయ్యారు కదా!
ఇక్కడ లైఫ్ స్టార్ట్ అయింది. ఇంకా అప్పటిదాకా మేము క్యాటరింగ్ పని చేసిన వాళ్ళం, మార్కెట్లో పని చేస్తుంటే, వాటర్ బాటిల్ చేస్తుంటే, ఇంకా చాలా పనులు చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఒకరోజు మేస్త్రి పని కూడా పోయినాం.
దానికి కూడా ఇద్దరు కలిసి ఎళ్ళేవాళ్ళు.
మేము తీసుకుని వచ్చుంటే ఎక్కడికంటే అడిగి వీళ్ళు ఇంట్లో ఒకటే
ఆ! ఆ!
సగం
చెప్పారు,
ఆ!
జడగొట్టింది ఈడే.
ఆ!
ఇప్పుడు సెటిల్ అయిందని చెప్పారు. మంచి వాడు గుర్తుపెట్టుకోడు భయ్యా, చెడు అయితే వీళ్ళ మమ్మీ మస్తు తిడుతుండే, అంటే వీడిని తిడుతుండే, నేను వెనకాల ఉంటుండే, కానీ నాకే తిడుతుండే, నాకు అర్థమవుతుంది.
ఏ.
కానీ నేను నవ్వుకుంటూ ఉంటుంటే నన్ను తిట్టారు కదా అంటే, అంటే అల్లుడు అంటే కొంచెం రెస్పెక్ట్ ఇస్తారు కదా అట్లా.
<laughs> ఆ! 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 ఆ!
అయితే అప్పుడు స్టార్ట్ అయిన లైఫ్ ఇక మాది.
హ్మ్.
ఏడ చూసినా స్టూడెంట్స్ మంచిగా ఫోటోలు దిగుతారు, అది చేస్తారు ఇది చేస్తారు, అల్చేలు.
హ్మ్.
ఇక ఆ పైలో అని ఈ పైలో అని హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మంచి మంచి వాళ్ళు అందరూ ఇంటికి పిలిపించుకోరు, మన ఇంటికి వస్తుండే. ఇక గల్లీలో ఏడ పోయినా కానీ అరే ఈ పోరాళ్ళు అంటే ఒక పేరు బ్రాండ్ తెచ్చుకోరు రాబాయ్, బిందాస్ బ్రదర్స్ బిందాస్ ఉంటుంది ఇలా అని చెప్పి.
హ్మ్. బిందాస్ బ్రదర్సా? బిందాస్ బ్రదర్స్. హ్మ్. హ్మ్.
అప్పట్లో ఇక మనకి ఈ టిక్ టాక్లు అప్పట్లో దంస్మాష్ వీడియోస్ ఉంటుండే, దాంట్లో మనకి మస్తు వైరల్ అవుతుండే.
Dub smash.
ఏదంటే ఏ కాలేజ్ అంటే మా కాలేజ్, మా కాలేజ్లో మా ఫ్రెండ్ ఉండే, ఏ ఫ్రెండ్ తెలుసా
డైలాగులు పంచులు.
ఆ!
మా ఫ్రెండ్, ఇట్లాంటి పంచెస్ ఉంటే అన్ని వైరల్ అవుతుండే.
హ్మ్.
కాలేజ్ స్టూడెంట్స్ అందరు చేస్తుండే, మాకు చూసి మాకు ఆనందం వస్తుంది, అరే ఏం చేస్తుంటే రా అది ఇది అని చెప్పి. కానీ వాళ్ళు అనుకున్నది ఒక లైఫ్ ఏంటంటే అబ్బా వీళ్ళు ఉన్నట్టుండి పేరు వచ్చింది వీళ్ళకి, వీళ్ళు ఇంక ఎదిగిపోయారు, వీళ్ళు రిచ్ లైఫ్ అనుకుంటారు. కానీ ఎక్కడ గొంగడు అక్కడ అని చెప్పి ఎవరికి తెలియదు.
హ్మ్.
ఎందుకంటే మేము
అండ్ ఒక్కొక్క స్కిట్కి మేము ఒక రాత్రిపూట కూర్చొని రాస్తే పొద్దుగాల అవుతుండే. మేము ఒక్క కంటెంట్ రాయనీకి అప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే మాకు తెలిసి తెలియని ఏజ్లో మేము వచ్చినా మాకు బ్యాక్ సపోర్ట్ ఏది లేదు, మాకు రైటర్ కూడా ఎవరు లేరు. ఫస్ట్ థింగ్ మాకేమున్నా మా సంతోష్ అన్న, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ సీనన్న, ప్రసన్న అన్న, సాయన్న వాళ్ళు, వీళ్ళే నఫీస్ అన్న వాళ్ళు కానీ వీళ్ళందరూ కలిసి ఏం చేద్దామని మేము ఏదైనా చెప్తే దానికి మంచిగా సంతోష్ అన్న ఇట్లా కాదు అట్లా చేయరని చెప్తుండే, దాన్ని మనమే డెవలప్ చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చేస్తున్నాం, అవుతుంది, జీవితం ముందటికి వెళ్తుంది. ఇంక ఉన్నట్టుండి బయటకు వెళ్ళేసరికి ఒక్కొక్కరు ఏమనుకుంటుంటారు, వీళ్ళు బలిసిన వాళ్ళు రా, వీళ్ళకి మంచి పైసలు ఉంటారు, అది అని మస్తు వస్తాయిరా, ఇలా ఈ కొడుకులకేంద్రా అది ఇట్లనే మాట్లాడతారు.
మంచి డబ్బులు, సెలబ్రిటీస్ వీళ్ళు. హ్మ్. వచ్చాయా డబ్బులొచ్చాయా?
డబ్బులు అనేది నీకు ఆ టైంలో మాకు ఎపిసోడ్కి ఎంతో తెలుసా డార్లింగ్, 2000 ఒక్కరికి.
హ్మ్. నీకొక 2000, నీకో 2000 ఎపిసోడ్.
దాంట్లో మనకి కట్ అయితే 1800 వస్తాయి, అది మనకే వస్తాయిలే మళ్ళీ.
టీడీఎస్‌లు కట్ అయిపోయి. హ్మ్. <chuckles> హ్మ్.
ఈ అప్పుడు పేమెంట్ అది
దాన్ని అప్పుడు పేమెంట్ అది.
హ్మ్.
అయితే బయటికి తెలియదు కదా ఎవరికి, వీళ్ళు బలిసిన వాళ్ళు ఇలాగేంది అది అని మస్తు అనుకుంటుండే.
హ్మ్. టీవీ సెలబ్రిటీ ఫేమస్ అంటే ఇంకేంది?
అంతే వచ్చి ఫోటోలు దిగుతుండే. మళ్ళీ అప్పుడప్పుడు ఏంది తెలియని వాళ్ళు మన దోస్తులు వాళ్ళు వస్తున్న కారు తీసుకొని పోతుండే.
ఆ! అమ్మాయిలు మెసేజ్ పెడుతుంటే <laughs> మీరు ఫస్ట్ ఫేమస్ అయ్యారు, మీరయ్యారు.
మీకా?
వాళ్ళు నేను చెప్తా పెద్ద టాస్క్ ఏం తెలుసా, అమ్మాయిలు మెసేజ్ చేస్తుండే, ఒక పెద్ద పేరగా పెడుతుండే, సగం చదువుతుంటే నాకు సగం రాకపో ఏం పెట్టిందో అర్థం కాకపో నేనేం పెడుతుండే, అంత పెద్ద పెడితే నేను ఆయన పెడుతుండే, నాకు
<chuckles> హ్మ్.
వాళ్ళు హాయ్ అండి, I'm big fan of you, I'm from here, ఇది ఏదో అంత పడుతున్నా.
అర్థం కాకపో.
హ్మ్.
సో అండ్ సో మీ షో అప్పటి నుంచి చూస్తున్నా ఇప్పటి నుంచి చూస్తే అది పెద్ద పెద్ద పెడతారు కదా, ఫస్ట్ పెద్దది హెచ్ఐ కనబడ్డది కదా, మనం హెచ్ఐ కింద పెడితే అయ్యే
మొత్తం ఈడు ఒక ఆ హాయ్ ఒకటే అర్థమైంది కదా, ఆ కింద హాయ్ ఒకటే పెడతాడు అంతే.
<laughs> ఆ!
మధ్యలో కాపీ పేస్ట్ అనుకుంటా. అయితే ఇక ఇప్పుడు ఇక నార్మల్గా ఇలా రిచ్ లైఫ్ అది అనుకున్న టైంలో మాది రేకుల రూమ్, 3 రూములు ఉంటాయి.
హ్మ్.
చిన్న లైఫ్ స్టార్ట్ అయింది అంటే మేము మా అమ్మ కొన్నది, అది కూడా ఆమె కష్టపడి ఆ ఇల్లు కొన్నది, దానికి తోడు మా అన్నలు ఇద్దరు వాళ్ళు కష్టపడి నన్ను చదివించుకుంటా, అంటే
హ్మ్. హ్మ్. పక్క పక్క ఇల్లులు.
ఒకటే మా గల్లీ అంతే, ఒక గల్లీలోనే అటు ఇటు
ఒకటే గల్లీలో ఆపోజిట్ గల్లీ. వీడు బాలాజీ నగర్ నుంచి సేమ్,
సేమ్ రేకులు.
సికింద్రాబాద్లో ఉంటుండే మేము, ఆ నుంచి షిఫ్ట్ మెహదీపట్నంకి.
వీడు వేరే దగ్గర రెంట్కుంటుండే, వీళ్ళది బాలాజీ నగర్లో ఇల్లుంది ఓన్, ఇక్కడికి వచ్చేసారు వీళ్ళు, ఇక్కడ షాప్ పెట్టుకొని వీళ్ళు ఉన్నారు ఇక్కడ సెట్, అంటే వీళ్ళు సెట్ లేదు.
హ్మ్. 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 హుహు. ఓకే. షాపు.
మనది ఏంటంటే ఇక్కడ మా బాబాయ్ దగ్గరికి మా మమ్మీ పనికి వెళ్తుండే, మా అన్నది షాప్ బైక్ మెకానిక్ షాప్లో పనిచేస్తుండే, మా చిన్నన్ననేమో కార్ డ్రైవింగ్ అట్లా ఓవర్ ఫీల్లో వాళ్ళు ఉన్నారు, అంటే చేసుకుంటున్నారు చిన్న చిన్నగా.
హ్మ్. చాలా చిన్న చిన్న ఫ్యామిలీ. చిన్నగా స్టార్ట్ చేసాం.
అయితే ఇక మనది అది నీతో తిరిగి ఇట్లయినా కానీ
కానీ ఇప్పుడే ఇది.
మనకు రేకుల రూమ్ ఉంటుండే, వాన పడితే నీళ్ళు ఇంట్లోకి వస్తుండే. అదంతా కథ చెప్పుకుంటే ఏంటంటే అరే ఇంకేం రోజులు ఇవే చెప్పుకొని బతుకుతారని అనుకుంటారు. కానీ బతినోనికి తెలుసు ఆ ప్రాబ్లం ఏందో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎదుటోనికి ఏముంటుంది అంటే ఎవరు కష్టపడతలేడు, ఎవడైనా కష్టాలు పడతారు అంటే ఎవరి కష్టం వానికే తెలుసు.
హ్మ్.
నీ కష్టం నాకు తెలియదు, నా కష్టం నీకు తెలియదు.
హ్మ్.
నా దృష్టిలో ఏంటంటే అరే యాంకర్ షో అంటే వాడే తోపురా, వాడేది మంచి కార్లో తిడతారు, ఏసీ కార్లో నలుగురు ఇంటర్వ్యూ చేస్తారు, డబ్బులు వస్తాయి, మంచిగా ఉంటుంది.
హ్మ్.
కానీ నీకు
మనసులో మాటలే ఇది.
అది ఏం మనసులో
లేదు జెన్యున్ మాట్లాడుతున్నాం అమ్మ.
మనసులో మాట అది. ఆ! ఆ!
కానీ నీకెన్ని బొక్కలు ఉన్నాయి, నీకెన్ని అప్పులు ఉన్నాయి ఎవరికి తెలియదు.
హ్మ్. అవును.
మాకు కూడా అంతే, ఎవరికి ఎన్ని అప్పులు ఉంటాయో తెలియదు, ఎవరికి ఏమైతే తెలియదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎదుటి దృష్టిలో ఏంటంటే సెలబ్రిటీ అంటే ఇది అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆడికి రావాలనేదే మా వాడైతే అనుకుంటారు చూడు మన వాళ్ళు అందరూ, ఆడికి రావాలని చెప్పి ఈడి దాకా వచ్చినాము.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ స్టార్ట్ అయిన మా జర్నీ రేకుల రూమ్ నుంచి ఒక 3 ఫ్లోర్ల బిల్డింగ్ అయింది, సపరేట్ పెంట్ హౌస్ అయింది నాకు.
హ్మ్. అవును.
అంటే అంటే వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదమే, వాళ్ళు ఇచ్చిన ప్రేమనే, వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ వాళ్ళు ఒక 1.5 year 2 years అవుతుంది కట్టి.
రీసెంట్‌గా కట్టావు కదా? హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల మేము వీడి దాకా ఉన్నాం. వీడు ఒక మంచి కారు తీసుకొని వీడు హ్యాపీగా ఉన్నాడు.
హ్మ్. వాడి క్వెషన్‌లు కూడా నువ్వే చెప్పే ఆన్సర్‌లే.
అంటే మళ్ళీ వాడు చెప్తే నా భయం అయితే ఏం చెప్పేసాడు
<chuckles>
నేనేం చెప్పను లేరా, నీ
ఆ!
అంటే అదే
దాచిపెడతాడు.
ఆ!
ఇక్కడ దాకా లైఫ్ బాగుంది, కానీ ముందేమైతే తెలియదు.
నీ జర్నీ? నీ జర్నీ?
సేమ్ జర్నీ కదా, అదే జర్నీ
వాడిని మొత్తం బస్సు
ఆడ వెనకతల తిరుగుతూనే ఉన్నావా?
మొత్తం మేము ఇద్దరమే తిరిగేదంతా.
హ్మ్.
అదొకటి చెప్పాలి.
ఏది ఏది
జర్నీ అంటే వీడు కాలేజ్ బంగొట్టి, నా శ్రీమేధ కాలేజ్ అని చెప్పి నా పక్క కాలేజే, నాది రాయల్ కాలేజ్.
హ్మ్. హ్మ్.
వీడు బస్సులో పోతుండే ఇంటర్, నేను ఇంటర్ ఇద్దరం బస్సులోనే పోతుంటే. నాకు బస్ పాస్ ఉంటుండే, వీడు కూడా బస్ పాస్ ఉంటుండే.
హ్మ్.
వీనికి ఏంటంటే రన్నింగ్లో దిగడం అలవాటు, నాకు దిగడానికి రాదు,
ఆ!
అదా అదే చెప్తూ. ఓకే,
అదే వేరేది కాదు. అయితే ఒకసారి రింగ్ రోడ్ దగ్గర ఏమైంది, వీడు ఇద్దరం ఉన్నాం. అరే బస్ ఆడ బస్ స్టాప్ ఉంటే ఆడ ఆపాలి, మేమేమి ఈ గల్లీ కొట్టాలి. దింకు ఉరుకుతూనే ఉన్నాడు వాడు. అరే నాకు రాదు రాదు అంటే దుక్కు దుక్కు అన్నాడు.
ఆ!
నేను ఉల్టా దుక్కినా, పడ్డా చూడు భయ్యా, రెండు కళ్ళు ఇట్లా పైనకి లేచితే బ్యాగ్ ఒకటి నెత్తి కిందకి వచ్చింది కాబట్టి బస్ చచ్చిపోయినా.
ఆ! ఆ!
లేకుంటే తలవండు వాళ్ళకి ఇట్లా ఫోటో ఉంటుండే ఎన్నో ఎన్నో.
హ్మ్. <laughs> ఆ!
ఈయనెందుకు కూర్చుండేరా, మీ ఇంట్లో ఉంటుండే.
అదే ఇట్లాంటి గోడలకి ఇంట్లో అంటే
<laughs> కాదు. మీకు పటాస్‌లో బాగా సపోర్ట్ చేసింది ఎవరు? అంటే లైక్ ఇప్పుడు యాదమ్మరాజు మీతోనేనా బ్యాచ్?
వాళ్ళు
మీతో సెలెక్టా? మీ సీనియర్.
మా ముందు ఆడిషన్ అన్నది
సీనియర్స్ వాళ్ళు.
వాళ్ళంతా సీనియర్.
సద్దామన్న, రాజన్న, హరన్న, ఫస్ట్ బల్వీర్ అన్న, హరన్న,
హ్మ్. హ్మ్.
సంజయ్ అన్న,
సంజయ్ అన్న, తర్వాత రాజన్న,
హ్మ్.
రాజు, సద్దామన్న.
సద్దామన్న.